నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను మా ఇంట్లో ఉన్న కొన్ని పాతకాలపు ఇత్తడి సామాను చూపిస్తున్నానండి. ఇది ఫస్ట్ మరచెంబు. ఇది దాదాపు అందరికీ తెలిసే ఉంటుందండి. పూర్వం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండేది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇందులో మంచినీళ్ళు పట్టుకెళ్ళే వాళ్ళు అనుకుంటా. ఇందులో గ్లాస్ కూడా ఉంది చూడండి. అసలు ఈ మరచెంబే చాలా బరువు ఉందన్నమాట. అర కేజీ పైనే వెయిట్ ఉంటుందండి. మరి ఇంత దాంతో వాటర్ అది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళేవాళ్ళు అనుకుంటా. మనకి పూర్వం శంకరాభరణం సినిమా చూస్తే అందులో కూడా వాళ్ళు మంచినీళ్ళు మరచెంబులో పట్టుకెళ్ళినట్టు ఉంటుందండి, భలే ఉంటుంది. నేను అంటే ఇవన్నీ మా అమ్మమ్మ వాళ్ళ మదర్ వాళ్ళ నుంచి వచ్చినవన్నమాట. ఇవి ఇంట్లో ఉంటే నేను కొన్ని తెచ్చుకున్నానండి. చాలా బాగుంటాయి కదా. ఇదిగోండి, ఇది కూరగిన్నె అంటారు కదా పల్లెటూరులో, అదండి ఇత్తడిది. ఇందులో దేవుడి దగ్గర మనం ప్రసాదం పరమాన్నం అది చేసినప్పుడు నైవేద్యం పెట్టడానికి ఇందులో పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఇది ఇదివరకటి ఇళ్ళల్లో అయితే పూర్వం అందరి ఇళ్ళల్లో ఈ మోడల్ గిన్నెలు ఉండేవి అన్నమాట. చాలా అందంగా ఉంటాయి చూడటానికి. చూడండి, అసలు బంగారంలా మెరిసిపోతుంది. అసలు మరచెంబు లుక్కే వేరండి. ఇదిగోండి, ఇది పప్పు గిన్నె అంటారనమాట. ఇదివరకు పొయ్యి మీదే వండేవాళ్ళు కదండి వంటలు. ఈ పప్పు, ముద్దపప్పు వండుతారు కదా, అది ఇందులో వండటానికి అనమాట. పొయ్యి మీద వండినప్పుడు ఇందులో వండేవాళ్ళు అనమాట. ఇది కూడా చాలా వెయిట్ ఉందండి. అంటే బాగా మందంగా ఉండటం వల్ల అడుగున మాడిపోకుండా కూడా ఉంటాయన్నమాట. ఇది ముద్దపప్పు అది వండుకోవడానికండి ఆ గిన్నె. తర్వాత ఇవి కొంచెం అదే షేప్లో పెద్దగా కొంచెం తెప్పాల అంటారు కదా, ఆ షేప్లో ఉన్నాయన్నమాట. ఇది కూడా చాలా బరువు ఉందండి. ఇది రథసప్తమి అప్పుడు మా మదర్ వాళ్ళు పాలు పొంగిచ్చేవారు అనమాట. ఆవు పిడకలు పెట్టి ముగ్గు వేసి అందులో ఆవు పిడకలు పెట్టి దాని మీద పొంగిస్తారు కదండి. మంట పెట్టి ఆవు పిడకలతో మంట పెట్టి దాని మీద పొంగిస్తారనమాట. అప్పుడు ఈ గిన్నె యూజ్ చేసేవారనమాట. అంటే అప్పుడు చాలా మందంగా ఉండేవండి గిన్నెలన్నీ కూడా. ఇదిగోండి, ఇది డేగిస అంటారు మరి మా ఏరియాలో అయితే. షేప్ అసలు చూడటానికే చాలా అందంగా ఉంటుందండి. ఇది పండగలప్పుడు ఇది పాయసం పెట్టుకోవడానికి అది యూజ్ చేసేవారు అనమాట. అంటే ఇప్పుడు మనకి చిన్న ఫ్యామిలీస్ అయిపోయి ఏదో ఒక అర లీటర్ లీటర్ పాలతో పెట్టేస్తున్నారు, కానీ అప్పుడు కనీసం 3-4 లీటర్లతో అయినా పెట్టేవారు కదండి.
ఇది లోపల చూడండి, కళాయి చేస్తారంటారనమాట, తగరంతో కళాయి చేస్తారు. ఇందులో అయితే మనం వండిన తర్వాత ఇంక అందులోనే ఉంచేసుకోవచ్చు అంటండి. అలా కాకుండా ఈ కళాయి లేకపోతే వండిన వెంటనే వేరే దాంట్లోకి మార్చేయాలి. కిళం పట్టేస్తుంది కదండి ఇత్తడి వాటిలో ఉంటే, అది టాక్సిక్గా అయిపోతుంది అనేసి ఇత్తడి వాటిలో వండితే వెంటనే వేరే దాంట్లోకి మార్చేస్తారు. ఇలా కళాయి ఉంటే మార్చాల్సిన అవసరం ఉండదండి. ఇది అన్నం వార్చుతారు కదండి పూర్వం పల్లెటూరులో అందరూ కూడా. ఇప్పుడు మనం కుక్కర్స్లో పెట్టి అన్నం వండేస్తున్నాం కానీ అప్పుడు పొయ్యి మీద వండి వార్చేవాళ్ళు అనమాట, గంజి తీసేవారు. అది వార్చడానికండి రేకు, సిబ్రేక్ ఏదో అంటారు దీన్ని, పేరు కూడా సరిగ్గా గుర్తులేదు, సిబ్రేక్ అని అనుకుంటా అంటారు. ఇదిగోండి ఇలా పెట్టి ఇలా వార్చేయాలన్నమాట. హోల్స్ సగం వరకే ఉంటాయండి, ఈ పై వరకు ఉంటే ఆ అన్నం వార్చినప్పుడు అది వచ్చి వార్చే వాళ్ళ మీద పడుతుంది అనమాట. అందుకని ఈ సగం వరకే ఉంటాయి, ఈ కిందకే గిన్నెలోకి పడేలా పెడతారనమాట. అది కూడా ఎంత అందంగా ఉందో చూడండి. ఇదిగోండి ఇది అన్నం వండుకునే గిన్నె. ఇది అసలు అయితే కేజీ బరువు ఉందండి, ఇది చాలా వెయిట్ ఉంది. ఇదిగోండి పొయ్యి మీద పెట్టి వాడినవేనమాట అప్పుడు. అయితే మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, ఈ బయట వైపు మాడిపోతుంది కదండి పొయ్యి మీద పెట్టినప్పుడు, నల్లగా మసి పట్టేస్తుంది కదా, అలా పట్టకుండా ఉండాలంటే బయట వైపు అంతా ఆయిల్ అప్లై చేసేసి గిన్నెకి అప్పుడు పొయ్యి మీద పెడితే అంత ఎక్కువ మసి పట్టేయకుండా ఉంటుందంట, తోముకోవడానికి అది ఈజీగా అవుతుందని అలా రాసేవాళ్ళం అని చెప్పేవాళ్ళు అనమాట. ఇదిగోండి ఇది కూడా అదే షేప్లో, ఇది అంటే సైజుల వైజ్గా పాలు పొంగించుకోవడానికి రథసప్తమి అప్పుడు అలా అండి. అయితే ఇప్పుడు మనం షాప్లో చూస్తే ఇత్తడి ఇవి ఒక్కొక్కటి అరకిలో పైన ఉన్నాయండి చిన్నవి కూడా. ఇదిగోండి ఇది మూత అనమాట. దీంట్లో ఏదైనా వండితే దాని మీద మూత పెట్టుకోవడానికి కూడా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇత్తడివి ఏది కొనాలన్నా కిలో 1000 రూపాయలు అలా ఉంటున్నాయండి. అదే మనం ఈ పాత ఇత్తడి సామాను పల్లెటూళ్ళలో అందరూ అమ్మేస్తున్నారు, అసలు 300 400 అన్నట్టుగా అమ్మేస్తున్నారండి కిలో. కానీ ఇవి కూడా మనం ఇంటి డెకరేషన్లో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్రోకరీ యూనిట్లో అన్ని గాజు తీసుకొచ్చి పెడుతున్నారు, అలాంటివి కాకుండా ఇలాంటివి కొన్ని ఒకరిలో అయినా పెడితే అసలు క్రోకరీ యూనిట్ అందమే మారిపోతుందండి. నేను అందుకే అసలు ఇంత అందమైనవి అందులో ఇవి చూస్తే మన పూర్వీకులు కూడా గుర్తొస్తుంటారండి. ఇదిగోండి ఈ గిన్నె చూడండి, ఈ సైజు గిన్నెలు ఇది, దీనికి కూడా లోపల తగరంతో కళాయి చేసి ఉంటుందండి. ఇందులో పాలు తోడు పెడితే అస్సలు నేను అంటే చేసి పెడతానన్నమాట ఈ గిన్నెలో. అప్పుడు పూర్వం ఇంత ఇంత సైజు గిన్నెలో ఒక్కొక్కరికి పెరుగు అలా తోడు పెట్టేవారంట. అంటే ఇప్పుడు ఒకటి దాంట్లోనే తోడు పెడితే ఫస్ట్ తిన్న వాళ్ళకి పెరుగు వేసేసిన తర్వాత పైన కొంచెం నీళ్ళు వస్తాయి కదండి. అలా కాకుండా ఎవరి గిన్నె వాళ్ళకి తోడు పెట్టేస్తే ఆ గిన్నె పెరుగు వాళ్ళు వేసేసుకుంటారనమాట. అలా చేసుకోవడానికంట ఆ గిన్నె. ఇదిగోండి చెంబు చూడండి, కాశీ చెంబులు అనేవారు. మరి ఇది ఇంత చిన్న చెంబులు మరి దేనికి చేసేవారో తెలియదు కానీ చూడటానికి అయితే చాలా బాగుంటాయండి. అయితే వీటిని నేను డెకరేషన్లో యూజ్ చేసుకుంటాను ఇంట్లో. అవి కూడా మీకు నేను ఎలా యూజ్ చేస్తున్నానో కూడా చూపిస్తానండి. అసలు ఈ చెంబు షేపే చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అసలు ఇత్తడి సామాన్కి ఉన్న లుక్ సూపర్గా ఉంటుందండి. డెకరేషన్లో కూడా మనం చాలా బాగా యూజ్ చేయొచ్చు వీటిని. ఏదో మళ్ళీ కొత్త కొత్తవి అన్నీ కొని తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇలాంటివి ఉంటే అంటే చాలామంది అమ్మేస్తున్నారు ఇప్పుడు పల్లెటూరులో, బాధేస్తుంది. ఎప్పుడో పూర్వం వాళ్ళవి వీళ్ళు ఎందుకు అవసరం లేదు కదా అని అమ్మేస్తున్నారండి. ఇదిగో ఈ పళ్ళెం చూడండి, ఈ పళ్ళెంలో బూరెలు అది వేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఇలా మామూలు మూకుళ్ళో వేస్తే మధ్యలోకి దిగిపోతాయి కదండి, ఇందులో వేస్తే ఎక్కడ వేసింది అక్కడే ఉంటుందన్నమాట. అది దాంతో అన్నీ ఈక్వల్గా ఎగుతాయి. బూరెలు చీదేస్తూ ఉంటాయి కదండి, అలా కూడా అవ్వదంటే ఇలా వేస్తే. అందుకని పళ్ళెంలోనే వేస్తారు పల్లెటూరులో బూరెలు. ఈ మూకుడు అంటే ఇత్తడిదైతే మరీ తొందరగా హీట్ ఎక్కిపోదు. స్టీల్ అయితే మనకి పెట్టగానే బాగా హీట్ అయిపోతుంది కదండి. ఆ ఇత్తడి పళ్ళెం అలా బూరెలు వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇది ఆవిరి కుడుము వేసుకునే పాత్ర అంటే పూర్వంది. వీటన్నిటి మీద పేర్లు అయితే మా అమ్మమ్మ వాళ్ళ తాతగారి పేర్లు అవి ఉన్నాయండి వీటి మీద. నాకు అసలు అంటే వాళ్ళ ఫొటోస్ అవి మా ఇంట్లో లేవు, ఎప్పుడో 100 ఏళ్ళ క్రితం అవి, అప్పుడు ఫొటోస్ అవి లేవు. కానీ ఇవి చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇందులో 2 రేకులు ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇందులో మనం ఇప్పుడు ఇడ్లీ వేస్తున్నాం కదా, అలాగే అప్పుడు ఆవిరి కుడుము అనేవారంట. అది కూడా నేను ఒకసారి ఆవిరి కుడుము అంటే ఏ పిండితో ఎలా వేస్తారో కూడా నేను ఒకసారి వేసి చూపిస్తానండి. ఇందులో క్లాత్ పెట్టి క్లాత్ మీద పిండి వేసి పెట్టేవాళ్ళు అనమాట. తర్వాత అంటే పూర్వం ఇడ్లీ ఇప్పుడు ఉన్న టైప్ ఇడ్లీ రేకులు ఉండేవి కాదు కదా, ఆ టైంలో ఇలా వేసుకునేవారండి. ఆ పాత్రలు కూడా అసలు ఎంత అందంగా చేసేవాళ్ళు అనమాట అప్పుడు.
చూడండి షేప్ కూడా అసలు ఎంత బాగుందో. అంటే ఇప్పుడు ఇవి పల్లెటూళ్ళలో ఈ పాక హోటల్స్లో అది అల్యూమినియం ఇడ్లీ పాత్రలు పెద్ద పెద్ద ఉంటాయండి, అవి ఈ షేప్లో కనిపిస్తాయి. కాకపోతే మామూలు ఇడ్లీ రేకులు ఉంటాయి అందులో. ఈ ఆవిరికుడుం పాత్ర అండి ఇది. ఇది నేను ఆవిరికుడుం కూడా ఒకసారి చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది పాయసం పెట్టుకునేది అనమాట. మనకి పల్లెటూళ్ళలో పూజలు వ్రతాలు అయినప్పుడు ఎక్కువ పాలతో పాయసం అది పెడతారు కదండి. ఇత్తడి పాత్రలో పాయసం పెడితే అసలు ఆ టేస్ట్ దేని అంటే మామూలు మనం స్టీల్ వాటిలో పెట్టుకుంటే ఆ టేస్ట్ రాదండి. ఇత్తడి దాంట్లో పాయసం పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అంటే వ్రతాలు పూజలప్పుడు పాయసం పెట్టుకోవడానికి గిన్నె అనమాట ఇది. ఇదిగోండి, ఇది చిన్న టీ పెట్టుకునే గిన్నె అనమాట. టీ కానీ కాఫీ కానీ ఎందులో ఏదైనా మనం ఇత్తడి దాంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇత్తడి గిన్నెలు ఏమైనా ఇంట్లో ఉంటే ట్రై చేసి చూడండి. ఇత్తడి దాంట్లో టీ పెట్టుకుంటే మామూలు టీకి దానికి మనకి డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది కూడా అంటే ఒకళ్ళు ఇద్దరు ముగ్గురికి అలా టీ పెట్టుకోవాలంటే చిన్న గిన్నె అనమాట. ఇదిగోండి, ఈ గిన్నె అయితే చూడండి, బూర్ల బుట్ట అనేవాళ్ళండి ఇది. దీంట్లో కూడా ఇది అబ్జర్వ్ చేస్తే చాలా చిన్న చిన్న హోల్స్ ఉంటాయన్నమాట. ఒకవైపునే అడుగున మొత్తం కాకుండా హాఫ్ వరకు హోల్స్ ఉంటాయండి. బూర్లు వేసినప్పుడు అవి తీసి ఇందులో వేసేస్తే ఆయిల్ కిందకి కారిపోతుంది అనమాట. అందుకనే అనుకుంటా బూర్లు బుట్ట అనేవాళ్ళు దీన్ని. అలాగే మనకి బియ్యం అది అప్పుడు విసురుకునేవారు కదండి, రవ్వ చేసుకోవాలంటే ఆ బియ్యం అది కడగాలన్నా ఇందులో కడిగేసి ఇలా గోడ వరకు ఇలా ఏటవాలుగా పెడితే ఈ హోల్స్ ఉన్న వైపుకి మొత్తం కారిపోతాయి అనమాట. ఇదిగోండి, ఇది కూడా మా అమ్మమ్మ వాళ్ళ తాతగారి పేరు ఉందండి ఇది. అంటే ఎంత ఓల్డ్దో చూడండి, అసలు చూడటానికి కూడా చాలా అందంగా ఉంది. బూర్ల బుట్ట అనేవాళ్ళు అనమాట దీన్ని. ఇలా వాలుగా పెడితే ఇందులో ఉన్న ఆయిల్ అంతా కారిపోతుంది. అలాగే మనం బియ్యం అది ఏదైనా కడుక్కున్నప్పుడు కూడా ఇలా వాలుగా పెడితే నీళ్ళన్నీ కారిపోతాయి అనమాట. అప్పుడు ఎండలో పెట్టేసి తిరగలతో విసురుకునేవారు. అసలు చూడటానికి చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కూడా నేను ఇంట్లో డెకరేషన్కి యూజ్ చేస్తున్నానండి. అలాగే చూడండి గిన్నెలు ఎంత బాగున్నాయి. ఇదిగోండి, ఇది క్యాన్ అనమాట. ఇది అరిసెలు అలాంటివి వండుతారు కదండి, అప్పుడు ఇందులో పెట్టేవాళ్ళు అనమాట, నిలువ ఉండేవి. ఇత్తడి వాటిలో పాడవటం కూడా తొందరగా పాడవు అంటండి. అసలు ఈ ఇత్తడి వాటి మీద పేర్లు చూస్తుంటే నాకు ఎప్పుడో పూర్వం ఒక 3-4 తరాల క్రితం వాళ్ళు పేర్లు ఉన్నాయండి. ఈ లోపల చూడండి, ఇది కూడా కళాయి చేసిందనమాట తగరంతో. అంటే ఇందులో ఏది స్టోర్ చేసినా డైరెక్ట్ ఇత్తడే ఉంటే కిళం పట్టేసి కొంచెం పాడవుతుంది అనేసి ఇలా తగరం ఉన్న దాంట్లో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదివరకు అయితే ఏ గిఫ్ట్లు ఇచ్చినా ఎవరైనా చనిపోయినప్పుడు ఏదో ఇచ్చినప్పుడు పేర్లు వేసి ఇచ్చేవారండి. నాకు ఇప్పుడు ఈ సామాన్లు అయితే చూస్తుంటే ఆ పేర్లు చూస్తుంటే ఆ పర్సన్స్ వీళ్ళు మా అమ్మమ్మ వాళ్ళ తాతయ్య కదా, అమ్మమ్మ వాళ్ళ ఫాదర్ కదా అలా అనిపిస్తుంది. ఇప్పుడు ఇచ్చే గిఫ్ట్లో ఎందుకో మరి పేర్లు వేయడం మానేస్తున్నారు. కానీ పేర్లు వేసిస్తేనే బాగుంటుందండి. వాళ్ళు గుర్తుగా ఇచ్చినప్పుడు పేర్లు వేయకుండా ఇస్తే అది ఎవరైనా కొనుక్కోగలరు కదా మామూలుగా ఏ ఐటమ్ అయినా. కానీ అది వాళ్ళు గుర్తుగా ఇచ్చినప్పుడు ఆ పేరు వేసిస్తే ఎప్పుడైనా మనకి ఆ ఐటెం చూసినప్పుడు ఆ పర్సన్ మనం ఖచ్చితంగా గుర్తు తెచ్చుకుంటాం కదా. ఇదిగోండి, ఇది డేగ్జా అంట అనమాట. ఇలాంటివే పల్లెటూళ్ళలో అయితే పొద్దున్నే నీళ్లు ఇందులో పోసేసి పొయ్యి మీద పెట్టేసి అంటించేసేవారండి. ఇంకా స్నానాలు చేసేవాళ్ళందరూ ఆ నీళ్లు తీసుకోవడం, వేడి నీళ్ళు, మళ్ళీ కొంచెం చన్నీళ్ళు అందులో పోసేస్తే నీళ్ళు అలా కాగుతూ ఉండేవి అనమాట. అందరికీ స్నానాలకి సరిపోయేవి. స్నానాలు అయ్యే వరకు ఇందులో నీళ్ళు కాగుతూనే ఉంటాయి అన్నమాట ఇలాంటి వాటిలో. ఇందులో అయితే బిర్యానీ కూడా చేసేవారు అనమాట మా మదర్ వాళ్ళు ఊర్లో ఉన్నప్పుడు. ఈ ఇత్తడి వాటిలో ఏది వండుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి, తొందరగా మాడిపోదు, బాగుంటుంది అనమాట. అందంగా కూడా ఉంది చూడండి ఎంత బాగుందో. అసలు ఆ కాలంలో అన్నీ చేత్తో చేసేవి చాలా అందంగా తయారు చేశారు. వాడుకోవడానికి కూడా వాళ్ళు రోజు వాడుకునే వాటిలో కూడా అందంగా ఉండేలా కూడా చూసుకునేవారు అనమాట. ప్రతిదీ చాలా మనసు పెట్టి చాలా అందంగా తయారు చేసేవాళ్ళు అండి. ఇదిగో ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఇత్తడి సామాన్ గిఫ్ట్లు ఇవ్వడం మళ్ళీ మొదలుపెట్టారు. మధ్యలో ఎప్పుడో పూర్వం ఇచ్చేవాళ్ళేమో, తర్వాత అంతా ఇత్తడి అసలు కనుమరుగైపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నారు. ఇదిగోండి ఇలా లోపల తగరంతో కళాయి చేసిన గిన్నె అనమాట ఇది. మా రిలేటివ్స్ ఫంక్షన్లో రీసెంట్గా ఇచ్చారు ఇది. అసలు ఇవి మన క్రాకరీ యూనిట్లో అవి ఓన్లీ గాజు సామానే కాకుండా ఇలాంటివి కూడా పెడితే చాలా బాగుంటుందండి. బంగారంలా మెరిసిపోతున్నాయి. నేను ఈ మధ్య కొంతమంది ఇళ్లలో చూశాను, చాలా అస్సలు మొత్తం ఇత్తడి సామాన్ అంతా పెట్టి చాలా అందంగా ఉందన్నమాట. ఇదిగో చూడండి ఎంత బాగుందో. దీని మీద పైన మూత కూడా ఇత్తడిదే వచ్చి మెరిసిపోతుంది. అలాగే ఇది కూడా ఒక గిఫ్ట్ ఇచ్చిన ఐటమ్ అనండి. ఇది కూడా అంటే మళ్ళీ ఓల్డ్ is gold అని మళ్ళీ పాత కాలపు ఐటమ్సే ఇస్తున్నారనమాట ఇప్పుడు. ఇదిగోండి ఇది పాయసం పెట్టుకోవడానికి బాగుంటుంది. ఈ ముందు చూపించింది అయితే కొంచెం పూజలప్పుడు ఎక్కువ పాయసం అది పెట్టుకోవాలన్నా బాగుంటుంది. అలాగే కర్రీస్ అన్నీ వండుకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా నా దగ్గర ఇత్తడి ఉన్నాయండి. ఇప్పుడు కొన్నే తీసాను, అటుకు మీద ఉన్నాయి, పైన లాఫ్ట్లో పెట్టించేసాం అనమాట. మళ్ళీ ఇంకెప్పుడైనా అవి కూడా చూపించి నేను అంటే ఇప్పుడు వీటితో నేను కొన్ని ఎలా అంటే నేను ఇంటి డెకరేషన్లో నేను ఎలా యూజ్ చేసుకుంటున్నానో కూడా చూపిస్తానండి. పాత ఇత్తడి సామాను ఉంటే అసలు మనం అవి ఎప్పుడు చూసినా మన పూర్వీకులను మనం గుర్తు తెచ్చుకున్నట్టే ఉంటుంది. అంటే మనకు ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుందండి. ఇలాంటివి మన ఇంట్లో ఉంటే వాళ్ళని ఏదోలా గుర్తు చేసుకుంటాం. ఇప్పుడు నాకు ఈ గిన్నెల మీద పేర్లు చూడగానే వాళ్ళందరూ గుర్తు వస్తారు కదా. మనకి ఇలాంటివి ఏమీ లేకపోతే ఓన్లీ మనమే ఉంటాం అంతే. మనం పూర్వీకులు వీటిలన్నిటినీ గుర్తు చేసుకుంటూ ఉండాలండి. ఇదిగో చూడండి, మరచెంబు నేను కిచెన్లో కిటికీలో పెట్టానన్నమాట. అలాగే చెంబులో కూడా మనీ ప్లాంట్ పెట్టాను. ఇదిగో ఈ కార్నర్లో ఒకటి ఇత్తడి దీపం బుడ్డ ఉంది చూడండి, ఇది కూడా మా అమ్మమ్మ టైంలోదనమాట. ఇదిగోండి అలా యూజ్ చేశాను. అలాగే డేగ్సాలో ఒక పాట్లో ఉన్న ప్లాంట్, అంటే మనం రోజు పెట్టకపోయినా కనీసం అప్పుడప్పుడు ఏ పండగలప్పుడు కొంచెం ఇంటిని నీట్గా డెకరేట్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా పెట్టుకోవచ్చండి. ఇదిగోండి చిన్న డేసాలో ఇంకో ప్లాంట్ అనమాట. అంటే ఒక పాట్ తీసుకొచ్చి అందులో పెట్టేయడం అంతే. లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి, గుమ్మానికి రెండు వైపులా ఇలా పెట్టాను అనమాట. చాలా బాగుంది కదా. అంటే మన ఇంటికి ఎవరు వచ్చినా మన పాత వాళ్ళ వస్తువులు మనం ఇలా యూస్ చేస్తే అందరికీ నచ్చుతుంది. ఇదిగోండి బూర్ల బొట్టు కూడా చూడండి, నేను ఈ కార్నర్ స్టాండ్లో ఒక మనీ ప్లాంట్ ఉన్న పాట్ పెట్టాను అనమాట. ఇప్పుడు మన ఏ హోటల్స్కి అది వెళ్తే కూడా ఇత్తడి వాటిలో చాలా ఈ పార్ట్స్ అది పెట్టి చాలా బాగా డెకరేట్ చేస్తున్నారండి. అలా మనం ఏదో మళ్ళీ కొత్తవి కొని తెచ్చుకోవడం ఎందుకు, మన ఇంట్లో ఉన్న వాటినే మనం ఇలా డెకరేట్ చేయొచ్చు కదా. ఇదిగోండి ఈ గిన్నెలో కూడా ఈ మనీ ప్లాంట్ ఉన్న పాట్ పెట్టాను అనమాట. చూడండి ఎంత బాగుందో. అలాగే ఇంకో చిన్న పాట్లో ఇంకో చిన్న గిన్నెలో చిన్న పాట్ ఒకటి పెట్టాను అనమాట. సైజుని బట్టండి, మన చిన్న పాటలో చిన్న చిన్న గిన్నె ఉంటే చిన్న పాట్ పెడతాము. అలాగే ఈ చెంబులో కొంచెం వాటర్ పోసేసి మనీ ప్లాంట్ పెట్టేస్తే మనం వారానికి ఒకసారి నీళ్ళు మార్చుకుంటే చాలండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.